Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు vemireddyprasanthireddy గారి ముఖ్య అనుచరుల్లో ఒకరైన కరేటి శ్రీనివాసులు గారు. ప్రజెంట్ రాజకీయ విషయాల గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాటలు మీకు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని మరీ ముఖ్యంగా vemireddyprasanthireddy గారిని గెలిపించి తీరుతామన్నారు. అన్న మాట కోసం గట్టిగానే కృషి చేశారు. ప్రజెంట్
అవును సార్, ఖచ్చితంగా సార్ చేసాం సార్.
మీ గ్రామంలో చేశారు.
మా మేడం కోసం మేము గట్టిగా కృషి చేసాం, గెలిపించుకున్నాం.
ప్రజెంట్ కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా కొనసాగుతుంది?
అభివృద్ధి అనేది అసలు మేము చెప్పేదానికి వర్ణాతీతం సార్. ఎక్సలెంట్ మా మేడం గారు. సీఎం దగ్గర నుంచి మినిస్టర్ల దగ్గర నుంచి ఎవరినైనా పోయి అడిగి స్వతంత్రంగా అసెంబ్లీలోనే గట్టిగా మాట్లాడి పోరాడి మా పంచాయతీ కోసం కానీ మా కాన్స్టిట్యున్సీ కోసం నిధులను తేవడం కానీ ఏదైనా కూడా మూతపడిపోయిన ఫ్యాక్టరీలని ఓపెన్ చేయించేదానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన షుగర్ ఫ్యాక్టరీ ఉంది, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ. ఎప్పుడో గతం నుంచి ఎప్పుడో మూసుకుపోయింది. అది మూసుకుపోయినా కూడా మా మేడం గారు మన సీఎం గారిని గట్టిగా కూర్చొని, సార్ దానికి మనం మా ప్రజలకి మేము ఇది చేయాలా, మా ఎంప్లాయీస్ దాంట్లో చితికిపోతా ఉండరు, దాని నుంచి మేము బయట వేయాలి ముందు అని చెప్పి దాన్ని మొన్న మినిస్టర్ గారు వచ్చారు. మినిస్టర్ గారిని కూడా తీసుకోపోయి చూపించడం మా మేడం గారు చొరవ తీసుకొని అసలు మాకు ఎంత ఆనందంగా ఉందంటే ఈ రోజు అంత ఆనందంగా ఉంది కోవూరు కాన్స్టిట్యున్సీలో. మా మేడం ఇంత అమౌంట్ పంచాయతీల్లో ఉన్నా లేకపోయినా మీరు పని చేయండి, మంచినీళ్లు ఇబ్బంది పెట్టకూడదు, లైట్లు ఇబ్బంది పెట్టకూడదు, డ్రైనేజ్ విషయంలో ఇబ్బంది పెట్టకూడదు, డబ్బులు లేకుంటే నా కాడికి రండి, నేను ఇస్తాను డబ్బులు, పంచాయతీలతో మీకు డబ్బులు పడకపోయినా ఇబ్బంది లేదు, నా గ్రాంట్ నేను సొంత గ్రాంట్ అయినా ఇస్తానని చెప్పి అమౌంట్ మాకు ఏర్పాటు చేయటం. అయితే ఈ మధ్య కాలంలో మా ఊర్లో 5 బోర్లు వేసాం సార్. 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 5 బోర్లు వేసాం. ఒకేసారి 5 బోర్లు వేసాం. మా మేడం చొరవతోనే, మా ఎమ్మెల్యే గారు మా ప్రశాంతమ్మ చొరవతోనే మేము 5 బోర్లు వేసాం. అమౌంట్ లేకపోయినా కూడా నేను ఇస్తానని చెప్పి 2 లక్షలు మాకు అమౌంట్ ఇవ్వడం జరిగింది. మేము బోర్లు వేసాం. అందరూ సుభిక్షంగా గ్రామాల్లో అందరూ ఇంతకు ముందులాగా కాకుండా, గతంలో లాగా కాకుండా కనీసం మంచినీళ్ళు ఇచ్చేది గతి లేని పరిస్థితుల్లో ఈ రోజు అందరూ సుఖ సంతోషాలతో మా పంచాయతీలో ఉండారు అందరూ.
సో మొత్తానికి పంచాయతీలలో అమౌంట్స్ లేకపోయినా కానీ ప్రశాంత్ రెడ్డి గారు సొంత నిధుల్ని వెచ్చించి కార్యక్రమాలు చేస్తున్నారు.
చేస్తున్నారు సార్.
ఇది ఒక మీ వేగూరుకే పరిమితం?
వేగూరే కాదు సార్, కోవూరు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎక్కడైనా కూడా అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడ ఎవరినైనా రమ్మనండి, మేము చూపిస్తాం అభివృద్ధి ఏంటండి. గత 5 ఏళ్లలో చేయలేని పని ఒక్క సంవత్సరంలో మా వేగూరులో మేము చేసి చూపించాం.
సో ఎవరైనా పనులు చేయలేదని అడిగితే బహిరంగ చర్చకి మీరు సిద్ధం?
బహిరంగ చర్చ పెట్టేదానికి నేను రెడీ. మా వేగూరులో ఈ రోజు 22 లక్షల రూపాయలతో అమౌంట్ ఉన్నా లేకపోయినా మా మేడం గారు ధైర్యంతో నేను 22 లక్షల రూపాయలు వర్క్ చేస్తున్నాను వేగూరులో. మాకు అమౌంట్ కూడా ఇంకా పడలేదు. ఎవరినైనా రమ్మనంటే బహిరంగ సభ పెడతా.
ఏ వర్క్ సార్ అవి? సీసీ రోడ్ల?
అవి మొత్తం సీసీ రోడ్లు అయితే ఏమి, డ్రైన్స్ అయితే ఏమి, వాటర్ ట్యాంక్స్ అయితే ఏమి, అన్ని సిమెంట్ రోడ్లు అయితే ఏమి, అన్నీ చేస్తున్నాము. ఎవరినైనా రమ్మనండి.
ఇవన్నీ మీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరం జరిగినవే?
ఈ ఒక్క సంవత్సరంలోనే మేము 1 కోటి రూపాయల వర్క్ వేగూరులో చేసాం. ఎవరినైనా రమ్మనండి, బహిరంగంగా మేము చూపిస్తాం.
సో
ఇది మా మేడం చొరవతోనే. మాకేం ఎవరు మాకు నిధులు ఇప్పటికి కూడా మా 405 రూపాయలు మా పంచాయతీలో ఉంది.
అంటే 14th 15th finance లేదండి?
14th 15th లేదు, 14th 20,000 రూపాయలు ఉంది, 15th finance 20,000 రూపాయలు ఉంది మా పంచాయతీలో.
సో
25 లక్షల వరకు మేము చేస్తున్నాం.
పంచాయతీలో గ్రాంట్ లేకపోయినప్పటికీ కూడా ఒక మేజర్ గ్రామ పంచాయతీని ప్రశాంత్ రెడ్డి గారి చొరవతో మీరు పనులు చేసుకుంటూ వెళ్తారు.
లేకపోయినప్పటికీ కూడా మేము పనులు చేస్తున్నాం.
ఓకే, ఇది ఒక వేగూరికి మాత్రమే పరిమితం కాదు, కంప్లీట్ కోవూరు అంతా ఇట్లా జరుగుతుందంటారు.
నాకు తెలిసి అయితే 100% ఇట్లాగే జరుగుతుందని మా ఊహ.
ఓకే, మరి సో ఇలాంటి ప్రజా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు నెరవేర్చే ఎమ్మెల్యే గారు ఒక ప్రశాంత్ రెడ్డి గారు తప్ప మరొకరు చూడలేమంటారు ఈ ప్లేస్ లో?
నాకు తెలిసి అయితే లేదనుకుంటున్నాను సార్ నేను.
Okay okay.
కానీ బయట మనకు తెలియదు, మన కాన్స్టిట్యున్సీ వరకు అయితే నాకు తెలిసి లేదు అని నేను అనుకుంటున్నాను.
ఏం సార్, ఈ మధ్య మీ నియోజకవర్గంలో ఒక పెద్ద రగడ జరిగింది మాజీ ఎమ్మెల్యేకి ప్రజెంట్ ఎమ్మెల్యేకి మధ్య, దీనిపై మీ స్పందన ఏంటి?
సార్ దానిపైన స్పందన అంటే, మేము గతంలో సర్పంచ్గా పోటీ చేసాం, మా మిస్సెస్ సర్పంచ్. మనకు మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 6 సార్లు సీనియర్ ఎమ్మెల్యేని అని
6 దఫాలుగా గెలిచారు.
6 దఫాలుగా నేను సీనియర్ ఎమ్మెల్యేని, 6 సార్లు నేను సీనియర్ ఎమ్మెల్యేని అని చెప్పుకునేటప్పుడు మనకు ఒక ఆత్మవిశ్వాసం అనేది ఒకటి ఉంటుంది సార్. ఆ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు కదా.
సో ఆత్మసాక్షిని కోల్పోయారు.
ఆత్మసాక్షిని కోల్పోయి మాట్లాడకూడదు. మన ఫ్యామిలీలో మన భార్యని అంటే మనం ఏమన్నా గమ్ముకుంటామా? ఉండగలమా? ఉండగలమా?
లేదు సార్.
కానీ ఆత్మసాక్షిని వదిలేసి నేను మాట్లాడిన మాట నేను వెనక్కి తీసుకోను, నేను సారీ చెప్పను, నేను ఇంతేను, నేను ఎప్పటికీ ఇట్లాగే ఉంటాను అనేది కూడా చాలా అసభ్యకరమైన
పద్ధతి
పద్ధతి కదా సార్. నీకు 2024లో ప్రజలు ఏం బుద్ధి చెప్పారో తెలుసు కదా నీకు. 53,000 చిల్లరతో నిన్ను ఓడించారు. 53,000 చిల్లర మా మేడంకి ఈరోజు మెజారిటీ.
మెజారిటీ.
కానీ నువ్వు ఇంకా నేను అలాగనే ఉంటాను, నేను మారను, నా పద్ధతి ఇంతేను, నువ్వు మనుషుల్ని విలువ లేకుండా మాట్లాడటం, ఏ మాట అంటే నీ నోట్లో నుంచి ఎంత వస్తే అంత మాట్లాడటం కరెక్ట్ అంటారా? మాకైతే కరెక్ట్ అనిపించడం. ఒక చిన్న స్థాయి మాది, సర్పంచ్ అనేది ఒక చిన్న స్థాయి పోస్టు. మేమే ఆత్మవిశ్వాసాన్ని ఆలోచిస్తున్నాం, మీరు ఒక శాసనసభ్యులుగా ఎందుకు ఆలోచించలేకున్నారు? నేను అనే మాట నేను వెనక్కి తీసుకొని అంటున్నారు, ఎందుకు వెనక్కి తీసుకోరు? మీకు ఆల్రెడీ బుద్ధి చెప్పారు కదా జనాలు, 53,000 ఓట్లతో మేడం గెలిపించారు కదా.
మెజార్టీ.
మరలా కూడా ఇంకో మాట చెప్తున్నా, మీరు అలాగే ఉండండి, మీరు మీ మనసు మార్చుకోబాకండి, ఇబ్బందులే. కానీ జనాలు రాబోయే కాలంలో 2029లో నీకు బ్యాలెట్ పేపర్తో నీకు బుద్ధి చెప్తారు. 100% చెప్తున్నావు, నీకు బ్యాలెట్ పేపర్తోనే బుద్ధి చెప్తారు. మరలా కూడా ఇప్పుడు వచ్చింది 53,000 కదా, ఇంకా పై చిలుకతో నీకు బుద్ధి చెప్తారు.
ఓకే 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 సో అభివృద్ధి పనులతో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇలాంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలతో మాజీ ఎమ్మెల్యే ముందుకు వెళ్తున్నారు.
ముందుకు వెళ్తున్నారు.
ఇదే వీళ్ళిద్దరి మధ్య తేడా.
ఇంకా రెండో పని లేదు వాళ్ళకి. ఒక 10-15 మందిని వెనకేసుకోవడం, ఇలాగ ఎక్కడంటే అక్కడ కూర్చొని మీటింగులు పెట్టడం, ఇది తప్పక మనం ఏం అభివృద్ధి చేద్దాం, మనం ఎట్లాగా ఎవరిని కాపాడుకుందాం అనే ఆలోచన లేదు వాళ్ళకి. అసలు ఆ ఆలోచన అనేది లేదు, మర్చిపోయారు వాళ్ళు. ఎంతసేపటికి ఆమె ఏం చేస్తుంది, ఆమె ఇది చేస్తుంది, అవి ఎత్తుక్కోవడం తప్పక నువ్వు అభివృద్ధి చేసి జనాల్ని కాపాడుకో. నువ్వు నీకు ఆల్రెడీ జనం బుద్ధి చెప్పారు, కానీ నువ్వు జనాల్ని కాపాడుకో ఇప్పటికైనా. అది లేకుండా నేను అట్టే ఉంటాను, నేను మారను అంటే నీకు జనాలే మళ్ళా 2029లో మళ్ళా ఇదే జరుగుతుంది.
మరి ఆయన వ్యాఖ్యలను సమర్థిస్తున్న వారి పార్టీలో నాయకుల పైన మీరేమంటారు?
చాలా తప్పు సార్. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో మా మిస్సెస్ అంటే నాకు ఎంత ఉంటది, ఉంటదే ఉండదా ఎవరికైనా?
ఖచ్చితంగా ఉంటుంది.
కానీ ఒక చెల్లెల రూపంలో ఉండే వాళ్ళని మాట్లాడటం చాలా అసభ్యకరమైన,
ఓకే ఓకే ఆయన సంగతి పక్కన పెడతాం. ఆయన వ్యాఖ్యలు సమర్థిస్తున్నటువంటి ఆ పార్టీలను కొందరు ఏమంటారు?
చాలా తప్పు సార్, సమర్థించకూడదు అస్సలకి.
సమర్థించకూడదు.
ఏదన్నా రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడుకోండి. ఫ్యామిలీల జోలికి వచ్చి వాళ్ళెట్టా వీళ్ళెట్టా అనేది చాలా బ్లండర్ మిస్టేక్, అస్సలు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు.
వీళ్ళందరూ ఓకే ఓకే
స్టేట్ లో ఏ నాయకులైనా కూడా ఎవరైనా కూడా అసలు అది అనేది చాలా రాంగ్ అయిన విషయం.
సార్ శ్రీనివాసులు గారు, గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల కాలంలో మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. మిమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పాలు చేశారని చెప్పి తెలిసింది.
తెలుసు
మరి ప్రజెంట్ ఈ సంవత్సర కాలంలో మీ మేడం గారు మిమ్మల్ని ఎలా చూసుకుంటున్నారు?
సార్. నాకు తల్లి లేదు, వాస్తవం చెప్తున్నా. మా అమ్మ నాకు 18 సంవత్సరాలకే చనిపోయింది.
ఓకే.
కానీ ఒక తల్లిలాగా మేము ఇంటికి పోతే మా గౌరవం, మా విలువ, మా మిస్సెస్ సర్పంచి, మా మిస్సెస్ని దగ్గర కూర్చోబెట్టుకోవడం, దళిత నాయకురాలు అని కూడా లేకుండా చేయి పట్టుకొని లాక్కొని కూర్చోమరా అంటది. మాకు ఇంకా అంతకంటే ఇంకా మాకు ఆ గౌరవం కంటే ఇంకా అంతకంటే మించిన గౌరవం మాకు ఇంకా లేదు. మాకు ఒక తల్లితో సమానం మా అమ్మ.
సో అంతకుముందు ఎలక్షన్ లో ఇదే కష్టాన్ని మీరు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చేశారు. సో అలాంటి గౌరవం అక్కడ లేదంటారా?
అస్సలకి మనిషి వాల్యూ అనేది వాళ్ళకి తెలియదు సార్. ఒరే, ఒక సర్పంచి ఏ పార్టీలో అయినా ఉన్నాయి, ఆ పార్టీలో ఉండు, ఈ పార్టీలో ఉండు, ఏ పార్టీలో అయినా ఉండు, కానీ ఒక సర్పంచి మనల్ని గౌరవించాలన్నా పర్లేదా?
ఖచ్చితంగా గౌరవించాలి.
ఇంకా గౌరవం లేనప్పుడు ఇంకా మర్యాద అనేది ఏడుంటది సార్? ఉంటుందా?
ఉండదు.
నువ్వు నీకు అసలు మనిషి అంటే విలువే లేనప్పుడు ఇంక గౌరవం ఏడ నుంచి వస్తుంది?
ఓకే, అవును.
ముందు మనిషి ముందు గౌరవం కావాలి కదా, గౌరవం అనేది లేదు కదా, ఇంకా ఏడ నుంచి వస్తుంది?
సో మొత్తానికి విలువలు తగ్గినాయి అనుకోవచ్చు.
అంతే.
ఓకే ఓకే
అక్కడ అసలు విలువ, మనిషి విలువ అనేది వాళ్ళకి తెలియదు.
ఓకే సార్.
మా మేడం ఇంటికి పోతే ఎవరైనా రాని, కనీసం భిక్షగాడు వచ్చినా సరే వాడిని కూర్చోబెట్టి టీ ఇచ్చి, మంచినీళ్ళు ఇచ్చి, భోజనం పెట్టి, వాడికి 500 రూపాయలు లేకపోతే 1000 రూపాయలు డబ్బులు ఇచ్చి పోనాయనా అంటాడు. ఎక్కడైనా ఈ పద్ధతి ఏడైనా జరిగేది ఉందా?
నిజమైన సేవకి నికరమైన అడ్రస్.
నిజమైన సేవకి ఈరోజు మా మేడంని చెప్పుకోవచ్చు.
సార్, మీరు రాజకీయ రంగంలో చాలా సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉన్నారు. మీరు వ్యక్తిగతంగా మీ ఉద్దేశాన్ని చెప్పండి. ఎలాంటి పోకడ అంటే వ్యక్తిగతంగా పర్సన్ టార్గెట్ చేసే రాజకీయం ఈ వైసీపీతోనే మొదలైందంటారా?
100కి 100%. అసలు నేను కనీసం 15-20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా. మా ఫాదర్ కూడా రాజకీయంలోనే ఉన్నారు. మా ఫాదర్ అయితే కామ్రేడు, సుత్తి కొడవలి, కమ్యూనిస్ట్ మా father.
Okay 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 okay.
కానీ అప్పటి నుంచి నేను చిన్నపిల్లవాడు అప్పటి నుంచి మా ఇంటికి జనాలు వస్తుండేవాళ్ళు, మా నాన్న అన్నం భోజనం అన్నీ వండి పెట్టి అందరికి చూస్తుండేవాడు. కానీ నేను చూస్తున్నా చిన్నప్పటి నుంచి రాజకీయం, గత ప్రభుత్వంలో జరిగిన వైఖరిని మేము అసలు ఇంతవరకు చూడలే. కానీ దాన్నే కంటిన్యూ చేయాలని ఏదేదో మైండ్ గేమ్ ఈ రోజు కూడా ఆడుతున్నారు వాళ్ళు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండిస్తారు ఖచ్చితంగా. మా బాబు గారు ఆ పని అయితే చేయరు. ఎంతసేపటికి నిద్ర లేస్తే అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి, ఏం చేయాలా?
అక్కడ బాబు గారికి ఎలాంటి ఆలోచన ఉంది, ఇక్కడ ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఇదే ఆలోచన.
ఆ ప్రశాంత్ రెడ్డి మా మేడం కూడా మా సార్ ఏం చేస్తున్నాడు, మా నాయకుడు మా పైన ఏం చేస్తున్నాడు, మేము ఈడ ఏం చేయాలా, మా కాన్స్టిట్యున్సీకి నేనేం చేయాలా, మా నాయకుడు ఆడ కష్టపడుతున్నాడు.
ఓకే.
ఇల్లు ఇల్లు సార్ ఈ మధ్య కాలంలో అయితే గడప గడప మా మేడం తిరిగింది.
సుపరిపాలన తొలి అడుగు.
సుపరిపాలన తొలి అడుగులో ప్రతి గ్రామం, ప్రతి విలేజ్
సో ఓకే సార్, మేడం గారితో మీరు సుపరిపాలన తొలి అడుగు అంటూ మీరు కూడా ప్రజాక్షేత్రానికి వెళ్తున్నప్పుడు ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
అసలు అమ్మ అని దండం పెట్టడం మా అమ్మకి అందరూ ప్రతి ఒక్కరూ ఆమెకి అసలు ఆ స్పందన చూస్తుంటే మాకే అసలు పులకరించిపోతుంది.
ఓకే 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 ఏం సార్, కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎందుకు ప్రశాంత్ రెడ్డి గారిని అంత హక్కును చేర్చుకున్నారు, కారణం ఏంటి?
అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అరాచకాన్ని జనాలు భరించలేక, ఓర్చుకోలేక ఈ రోజు సుపరిపాలన నీకు ఒక అనుకోని విధంగా అసలు ఆ దానికి దీనికి చాలా తేడా ఉంది కదా సార్. వాళ్ళ దగ్గరకు పోతే పని కాదు అనేది లేదు కదా. ఏ పనైనా కానీ అది చిన్న పని కానీ పెద్ద పని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీలే, మా అమ్మోళ్ళ ఇంటికి కాలు దూక్కొని పోతే పని అవుతుంది అని ఒక దృఢ సంకల్పంతో మా కోవూరు కాన్స్టిట్యున్సీ మొత్తం ఆమె మీద అంత ప్రేమతో ఉండదు.